పుష్ప 2 సినిమా హిట్ కాకపోతే రామ్ చరణ్ హిట్ కొడతాడా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2 సినిమా కొరకు మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుతుందా అని కూడా ఎంతగానో మరి తొందరపడుతున్నారు ఫ్యాన్స్ అయితే. ఇక పుష్ప 2కు సంబంధించిన షూటింగ్ త్వరలోనే కంప్లీట్ కాబోతుందని, చాలా వరకు అయిపోవడానికి వచ్చింది, త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుందని కూడా రీసెంట్గానే సుకుమార్ డైరెక్టర్ చెప్పారు. అయితే అంతకంటే ముందుగా మరి రామ్ చరణ్ మూవీ శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ మూవీ అది కూడా షూటింగ్ కంప్లీట్ కావడానికి వచ్చిందట. ఇక రెండు సినిమాలు ఒకేసారి కంప్లీట్ అయితే, మరి రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే ఏది హిట్ కొడుతుందా అనేది ఫ్యాన్స్ మీద ఆధారపడి ఉంటుంది. పుష్ప 1కు ఎలాంటి క్రేజ్ ఉందో పుష్ప 2 కూడా అదే క్రేజ్ ఉంటుందని మరి అల్లు అర్జున్ అలాగే డైరెక్టర్ సుకుమార్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి అదంతా ప్రజలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒక్క రీమార్క్తో మరి అల్లు అర్జున్ చాలా మందికి నెగిటివ్గా మారిపోయారు. ఎలక్షన్లో పాల్గొనపోయి ఉంటే బాగుండేది. ఎలక్షన్ల ప్రచార నిమిత్తం చేయడమే అల్లు అర్జున్కి చాలా మైనస్ పాయింట్ అయింది. ఇప్పుడు అదే గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయితే మాత్రం మరి మెగా ఫ్యామిలీకి మస్తు రెస్పాన్స్ ఉంటుంది. ఇక మొత్తానికైతే పుష్ప 2 గేమ్ చేంజర్ ఒకేసారి రిలీజ్ అయితే పుష్ప 2లోనే చాలా క్రేజ్ ఉంటుందంటే డైరెక్టర్ మాట్లాడుకొస్తూ ఉన్నారట.